హాయ్ అండి అందరికీ, welcome to MMS creations. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే, చాలామంది సినిమా అవకాశాల కోసం హైదరాబాద్కి రావాలనుకుంటుంటారనమాట. హైదరాబాద్కి వచ్చి కొంతమంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాకపోతే మీరు అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నేను చెప్పేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. మీకు హైదరాబాద్కి రావాలా వద్దా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టం. మీకు సినిమా మీద ఇంట్రెస్ట్తో, ప్యాషన్తో హైదరాబాద్కి అయితే రావాలనుకుంటారు, అలా వచ్చేస్తారు. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఒకవేళ మీరు హైదరాబాద్కి వస్తే సినిమా అవకాశాల కోసం ఇక్కడికి రండి. ఆ ప్లేస్ ఏంటంటే యూసఫ్గూడ. మీరు యూసఫ్గూడకు వచ్చిన తర్వాత ఇక్కడ హాస్టల్స్ ఉంటాయి అన్నమాట. దగ్గరలో మనకి 6,000 లేకపోతే 7,000 అలా రూమ్ రెంట్లు అయితే ఉంటాయి. మీరు మీ చేతిలో ఒక 10,000 పెట్టుకుని రండి. ఎందుకంటే మీ ఖర్చులు ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మీరు ఏ వర్క్ చేయకపోయినా ఒక 2 మంత్స్ సర్వైవ్ అవ్వాలి. అందుకే ఆ 10,000 తీసుకోమని చెప్తున్నాను. హైదరాబాద్కి రాగానే యూసఫ్గూడ దిగగానే అక్కడ పక్కనే ఒక హాస్టల్స్ అయితే ఉంటాయి. ఆ హాస్టల్కి అయితే జాయిన్ అవ్వండి మీకు నచ్చిన చోట. తెల్లవారుజామున 4 గంటలకి మీరు యూసఫ్గూడ మెట్రో ఉంటుంది కదా, మెట్రోకి ఒక పిల్లర్ నెంబర్ ఉంటుంది. పిల్లర్ నెంబర్ ఏంటంటే 1550. ఆ పిల్లర్ నెంబర్ దగ్గర మీకు సినిమా అవకాశాల కోసం జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకెళ్తారు. మీరు సినిమాలోకి వెళ్ళాలంటే అదొక్కటే దారి. మీకు సినిమా అవకాశాలు రావాలంటే తెల్లవారుజామున 4 గంటలకు లేచి పిల్లర్ నెంబర్ 1550 అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్తే మీకు సినిమాకి జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళతో పాటు మీరు వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు సినిమా షూటింగ్స్ ఎలా జరుగుతుందో ఒక నాలెడ్జ్ వస్తుంది. మీరు కెమెరా డిపార్ట్మెంట్ అయితే ఆ కెమెరా గురించి అబ్జర్వ్ చేయండి. మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేయండి. మీరు ఏ ఫీల్డ్ అయినా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇది ఒక్కటి దారి అన్నమాట సినిమా ఫీల్డ్కి ఎంటర్ అవ్వడానికి. ఆ తర్వాత మీరు మీ టాలెంట్ బట్టి ఎదుగుతారు, అది వేరే విషయం. నా పరంగా అయితే నేను ఏం చెప్తున్నానంటే, హైదరాబాద్కి వచ్చి చాలా ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. షూటింగ్స్ అయితే సరిగా ఉండవు. ఇది 2025 ఇయర్, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, కెమెరా కూడా అందరి దగ్గర బాగా వస్తుంది. ఒకవేళ మీరు డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నారు అనుకోండి, హైదరాబాద్కి వచ్చి సినిమా అవకాశాల కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ చేతిలోనే ఒక మొబైల్ ఉంది. మీరు అనుకున్న షార్ట్ ఫిల్మ్స్ మీ మొబైల్లోనే తీయండి. అది ఊరి దగ్గర మీ వాళ్ళతో, మీరు ఎంతమంది ఉంటారో అంతమందితో తీయండి. అప్పుడు మీరు మీ టాలెంట్ అనేది మీరే ప్రూవ్ చేసుకోండి. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఉంది, చేతిలో మొబైల్ ఉంది, ఇంతకంటే ఏం కావాలి మనకి వైరల్ అవ్వడానికి? కాలం మారింది, కాలం తగ్గట్టు మనం కూడా మారాలి. కాబట్టి ఇంకా సినిమా అవకాశాల కోసం వెతుక్కుంటూ వాళ్ళ అవకాశాల కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకుండా మనమే ఒక క్రియేట్ చేయాలని అనుకుంటున్నాను. త్వరలో నేను కూడా ఒక షార్ట్ ఫిల్మ్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. హాయ్ అండి అందరికీ, welcome to MMS creations. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే, చాలామంది సినిమా అవకాశాల కోసం హైదరాబాద్కి రావాలనుకుంటుంటారనమాట. హైదరాబాద్కి వచ్చి కొంతమంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
కాకపోతే మీరు అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నేను చెప్పేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. మీకు హైదరాబాద్కి రావాలా వద్దా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టం. మీకు సినిమా మీద ఇంట్రెస్ట్తో, ప్యాషన్తో హైదరాబాద్కి అయితే రావాలనుకుంటారు, అలా వచ్చేస్తారు. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఒకవేళ మీరు హైదరాబాద్కి వస్తే సినిమా అవకాశాల కోసం ఇక్కడికి రండి. ఆ ప్లేస్ ఏంటంటే యూసఫ్గూడ.